మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేశాడు. అందుబట్టి చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల మా తండ్రి, జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడ, మీకు వందనాలు. దయగలవాడు నీవే, కృపగల దేవుడు నువ్వే, మహిమాన్వితుడు మహాదేవుడు నీవే నాయన. మీ స్తోత్రాలు ఇష్టం, మీరే మహిమ పొందండి. మీ కృపతో నింపండి, వదిలి చేయండి, సహాయం చేయండి. దేవాది దేవ, సర్వశక్తిమంతుడ, వాక్యమైన దేవుడు నాయన, మీ ఆత్మతో మమ్మల్ని వదిలి చేయమని యేసునామములో నడుస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. వాక్యం వింటున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగో అధ్యాయాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకుంటున్నాం. ద్వితీయోపదేశ కాండం అంతా కూడా అయిపోయింది. ఈ ద్వితీయోపదేశ కాండం అంతా కూడా ఈ పంచకాండాల్లో పంచకాండాల్లో ప్రధానమైంది. ఈ పంచకాండాల్లో జరిగిన ప్రతి పరిస్థితిని గురించి కూడా మరలా మోషే గారు ఒకసారి వాళ్ళందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ, కనాను దేశానికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఉండాలి, కనాను దేశానికి వెళ్ళక ముందు మీరు మీ పితరులు ఎలా ఉన్నారు, దేవుడు మీ పక్షాన ఎలా యుద్ధం చేశాడు, మీతో ఆయన ఎలా నడిచాడు, ఎలా మాట్లాడాడు, పగటి వేళ మేఘస్తంభం గాను రాత్రి వేళ అగ్నిస్తంభం గాను మీకు ఎంత తోడుగా ఉండి ఆయనే ఒక మహారాజులాగా ఉండి పరమును విడిచి మీ మధ్యకి దిగి వచ్చాడు. ఒక మనుషుడు ఎన్నిక లేనివాడు అయినప్పటికీ కూడా ఆయన యొక్క కృప ద్వారా దిగి వచ్చి ఈ మనుషులందరికీ నాయకుడిగా, అధిపతిగా, యజమానిగా, రాజుగా వచ్చి సీనాయి కొండ మీద దిగి వచ్చి ఆ ప్రత్యక్ష గుడారం మీద దిగి వచ్చి ఆయన అక్కడ ఉండి ప్రజలందరి యొక్క సంరక్షణ అంతా కూడా ప్రజలందరికీ కూడా కాపుదలగా, భద్రతగా ఆయన ఆ రోజు అక్కడ నిలబడ్డాడు, నివసించాడు. మీకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ధర్మశాస్త్ర నీతి విధులు ఇచ్చాడు. దేవుడికి ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, మీరేం చేయాలో, ఏం చేయకూడదో, సమాజం అంతట్లో కూడా మీరు ఎలా ఉండాలో, సమాజం పట్ల మీరు ఎలా ఉండాలో, ప్రజల పట్ల మీరు ఎలా ఉండాలో, ప్రజల పట్ల మీ వైఖరి ఎలా ఉండాలి, మీ ఉద్దేశం ఎలా ఉండాలి, మీ ప్రవర్తన ఎలా ఉండాలో, మీ ఇంట్లో, మీ కుటుంబంలో మీ బంధువుల పట్ల ఎలా ఉండాలో, మీ బంధువులు బంధువుల్లో ఎలా మీ ప్రవర్తన అనేది ఉండాలో, అక్క దగ్గర ఎలా ఉండాలో, భార్య దగ్గర ఎలా ఉండాలో, అత్త దగ్గర ఎలా ఉండాలో, మామయ్య దగ్గర ఎలా ఉండాలో, చెల్లి దగ్గర ఉండాలో, వావి వరసలు లేని పద్ధతి లేకుండా ఒక వరస, ఒక ప్రధానం అనేది అక్కడ దేవుడు అన్ని కూడా రాయించి ఇశ్రాయేలు ప్రజలకు ఒక పద్ధతి అనేది దేవుడు నేర్పించి అన్ని కూడా వారికి బోధించాడు. ఆ బోధించినదంతా కూడా మరలా మోషే గారు ద్వితీయోపదేశ కాండంలో మరలా రెండోసారి వారికి చెబుతూ, వీరు మరలా ఇంకా కొత్తగా కొన్ని ఆజ్ఞలు కూడా దేవుడు అక్కడ నేర్పిస్తూ ఈ ప్రజలందరూ కూడా కనాను దేశానికి వెళ్ళిన తర్వాత మీరు ఎలా ఉండాలో వారికి ఖండితంగా చెప్పాడు. మీరు ఇలా గనక ఉండకపోతే మాత్రం దేవుడు మీకు తోడుగా ఉండడు. దేవుడు మీకు తోడుగా లేకపోతే మాత్రం దయ్యం మీకు తోడుగా ఉంటది. దయ్యం తోడుగా ఉంటే మాత్రం మీకు మనశ్శాంతి, నెమ్మది, శాంతి, సమాధానం ఏది కూడా ఉండదు. అది మాత్రం జ్ఞాపకం చేసుకోండి అని చెప్పి అని చెప్పి వారికి ముగింపు వాక్యాల్లో దీవెన వచనాలు, ఆశీర్వాద వచనాలు ముప్పై మూడో అధ్యాయంలో మనం చూసినట్టు ముప్పై మూడో అధ్యాయంలో దీవెనలన్నీ కూడా యాకోబు ఆ రోజు అవసాన దశమందు యాకోబు యోసేపు యొక్క కుమారులు కూడా పిలిపించి వాళ్ళని కూడా ఎలా దీవించి ఎలా ఆశ్రయించి ఆ వాగ్దానాలన్నీ కూడా ఎలా అయితే ఇచ్చాడో ఈ ద్వితీయోపదేశ కాండంలో కూడా మోషే గారు కూడా ఈ గోత్రికులందరికీ కూడా ఈ ప్రజలందరికీ కూడా అటువంటి వాగ్దానాలే దేవుడు దయచేశాడని దేవుని ద్వారా దేవుని ఆత్మ ద్వారా వీళ్ళందరూ కూడా మనసారా దీవించి ఈ ముప్పై మూడు అధ్యాయములు అన్ని కూడా పన్నెండు గోత్రాల వారిని ఏర్పాటు చేయబడిన మనష్షే గోత్రపు వారిని వాళ్ళందరూ కూడా మొత్తం కూడా దేవుడు దీవించి ఆశించి వారి యొక్క ముందున్న పరిస్థితులు ఆ యాకోబు యొక్క దీవెన పరిస్థితులు అన్ని కూడా వారికి బోధిస్తూ నేర్పిస్తూ అక్కడ దీవెన వచనాలతో ఆశీర్వించి మృతి పొందాడు. చూడండి, మృతి పొందే ముందు జరిగిన ఆ సంఘటన ఈ ద్వితీయోపదేశ కాండము ఎంతో ఆశీర్వాదకరం. రోజు చదువు రోజు చదువుకున్న మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలో, దేవుడు ఏమై ఉన్నాడో దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆయన ఆరాధించేటప్పుడు పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించాలి. లోకంలో ఏది కూడా అన్నీ ఆయన కలుగజేసినవే. ఆయన కలుగజేసిన వాటితో ఆటితో ఆరాధించమని చెప్పేసి దేవుడు చెప్పలేదు. ఆ విధానాన్ని ఆయనకు చెప్తూ ఈ ముప్పై నాలుగో అధ్యాయాన్ని మనం ఈరోజు చదువుకుందాం. ఈ ముప్పై నాలుగో అధ్యాయంలో మోషే మోయాబు మైదానం నుండి యెరికో ఎదుటనున్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమునకు ఎక్కెను. దేవుడు చెప్పాడు, మోషే నువ్వు కనాను దేశంలోకి అడుగు పెట్టవు, కనాను దేశాన్ని చూడు, ఇదిగో ఈ కొండ మీద నుండి ఆ దేశం ఇస్తానన్న దేశం ఎలా ఉందో చూడు. విన్నాడు. పన్నెండు గోత్రాల వారిని పంపించాడు. వాళ్ళు వెళ్ళారు, వచ్చారు, చూశారు, చెప్పారు. పన్నెండు గోత్రాల వారు కూడా అక్కడున్న పంట సూపరయ్య, అక్కడున్న మనుషులు సూపరయ్య, వాళ్ళకున్న పరిస్థితులన్నీ సూపరయ్య, కానీ వాళ్ళు బాగా ఉన్నత దేహులు, వాళ్ళతో జయించలేరు. దేవుడు ఎంతటి వారినైనా సరే, దేవుడు ఎలాంటి వారినైనా సరే జయించడానికి ఆయన శక్తి. దేవుని వైపు మనం చూడాలి. దేవుడు సమస్తమునికి అధికారైన, సమస్తమునకు అధిపతి అయిన, అందరి చేసిన గాయము చేయవాడు, గాయం కట్టువాడు ఆయనే. అంటే ఎవరినన్నా ఏ దూతను పంపించాలన్నా సరే, ఏ దూతను కూర్చో నోరు మూసుకొని మాట్లాడదంటే ఆయన ఆగుతాడు. అది ఎలాంటి దయ్యమైనా సరే ఆయన ఆయన ఎదుట వనకాల్సిందే. మనుషులు దాన్ని పట్టుకొని ఎలాడుతూ ఉంటారు. అది కాదు, దేవుడు సర్వశక్తిమంతుడు. ఇక్కడ నెబో కొండ దగ్గరికి వెళ్ళి నువ్వు చూడు, అక్కడికి వెళ్ళి నువ్వు ఎక్కి చూడు, నేను ఇస్తాన దేశం ఎలా ఉందో దూరం నుండి చూసి వందనాలు చేశారంట. దేవుడు ఇస్తానన్న ఆ వాగ్దాన ఫలాన్ని దూరం నుండి చూసి వందనాలు చేశారు.
కానీ అందులో అడుగు పెట్టే పాదం పెట్టే స్థలం లేకపోయినా సరే పరలోకమందున్న దేవుని వైపు చూశారు. ఆ పరలోక పట్టణం వైపే వారి మనసంతా నిలుపుకొని ఈ జీవితంలో ఉన్న ఉన్న కాలం అంతా కూడా దేవుడు వారికి ఎంత తోడుగా ఉన్నాడు, దేవుడు ఎంత సహాయం చేశాడో దాన్ని మాత్రం తలుచుకుంటూ వారి జీవితాన్ని ముగించిన సందర్భం అనేది మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ అదే మాట అంటున్నాడు, పిస్గా కొండ వరకు పోయి నెబో కొండకు ఎక్కాను. అప్పుడు యెహోవా దాను వరకు గిలాదు దేశమంతయు, నఫ్తాలి దేశమంతయు, ఎఫ్రాయిము మనష్షేల దేశమును పశ్చిమ సముద్రం వరకు పశ్చిమ సముద్రం వరకు యూదా దేశమంతయు, దక్షిణ దేశమును సోయాను వరకును ఈత చెట్లు గల యెరికో లోయ చుట్టూ మైదానమును అతనికి చూపించెను. మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమునకిచ్చేదనని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను నేను ప్రమాణం చేసిన దేశం ఇదే. కనులారా నిన్ను దాన్ని చూడనిచ్చితిని, కానీ నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశంలో మృతి పొందెను. బెత్పెయేరు ఎదుట మోయాబు దేశంలో ఉన్న లోయలో అతడు పాతిపెట్టబడెను. అతని సమాధి ఎక్కడున్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై ఏడు గలవాడు, నూట ఇరవై సంవత్సరాల ఏడు గలవాడు. అతనికి దృష్టిమాంద్యం లేదు, అతనికి సత్తువ తగ్గలేదు. ఇశ్రాయేలు మోయాబు దేశంలో మోయాబు మైదానంలో మోషేను బట్టి ముప్పది దినములు దుఃఖము సలపగా మోషేను గూర్చి దుఃఖము సలిపిన దినములు సమాప్తములాయెను. హల్లెలూయా. మోషే గురించి చెప్తున్నాడు. నలభై సంవత్సరాల పాటు వారు నడిపించాడు. అదే నలభై సంవత్సరాల పాటు మిద్యాను దేశంలో అక్కడ గొర్రెలు కాచుకుంటూ జీవించాడు. ఇంకో నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఫరో దగ్గర తన కుమారుడిగా ఫరో దగ్గర ఐగుప్తు దేశంలో ఒక రాజులానే బ్రతికాడు. మొత్తం నూట ఇరవై సంవత్సరాలు, మూడు భాగాలు. నూట ఇరవై సంవత్సరాల్లో ఐగుప్తు దేశం నలభై సంవత్సరాలు ఉన్నాడు. నా మిద్యాను దేశంలో ఆ యాజకుడు యిత్రో దగ్గర నలభై సంవత్సరాలు ఉన్నాడు. ఆ తర్వాత నలభై సంవత్సరాలు కూడా దేవుని యొక్క సేవ చేశాడు. ఆయన దృష్టికి మాంద్యం కలగలేదంట. ఎంత దూరమైనా చూడగలిగిన శక్తిని దేవుడిచ్చాడు. అలాగే ఆయన ఒంట్లో సత్తువ అనేది తగ్గిపోలేదు. నూట ఇరవై సంవత్సరాల వయసులో కూడా యవనస్తుడు ఎలా ఉన్నాడో అంతే బలంతో ఆయన ఉన్నాడంట, ఎంతే శక్తితో ఉన్నాడంట. ఎంత దూరమైన నడవడానికి శక్తి కలిగిన వాడిగానే ఉన్నాడు. నలభై సంవత్సరాలు వాడు నడిచిన నడకంతా కూడా ఎక్కడా నీరసం కానీ ఎక్కడా బాధ కానీ ఏమీ లేదు. దేవుని దేవునిలో దినదినము బలం పొందుకుంటానున్నాడు, దేవునిలో దినదినము శక్తి పొందుకుంటున్నాడు. ఆయన చెప్తున్నాడు, ఆయన దృష్టి తగ్గిపోలేదు, ఆయన బలం సత్తువ తగ్గిపోలేదు. అంత గొప్పగా దేవుడు అతన్ని ఉంచాడు. నెబో కొండ ఎక్కాడు. అక్కడ ఎవరు పాతి పెట్టుంటారు మరి?
ఎవరు పాతి పెట్టుంటారు? పాతి పెట్టబడెను అని చెప్పి రాయబడి ఉంది. అంటే దేవుడే ఆయన్ని పాతి పెట్టాడు. దేవుడే ఆ ఆత్మని కోల్పోయాడు. దేవుడే తన ఆత్మను కొనిపోయాడు. దేవుడే తన ఆత్మను తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలు మోయాబు మైదానంలో మోషేను బట్టి ముప్పై దినములు దుఃఖం సలపగా మోషేను గూర్చి దుఃఖము సలిపిన దినములు సమాప్తలయ్యెను. మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మపూర్ణుడు ఆయెను. కాబట్టి ఇశ్రాయేలు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులందరికీ అతని దేశమంతటిని ఏ సూచక క్రియలను మహత్కార్యములు చేయుటకు యెహోవా అతన్ని పంపెనో వాటి విషయంలో ఆ బాహుబలమంతటి విషయంలో మోషే ఇశ్రాయేల్ అందరినీ ఇశ్రాయేల్ అందరి కన్నుల ఎదుట కలగచేసిన మహాభయంకర కార్యముల విషయంలో యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలులో ఇది వరకు పుట్టలేదు. హల్లెలూయా. దేవుడు మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడి అగ్ని దిగి వచ్చి అగ్ని దిగిరాగా మోషే దేవుని యొక్క రూపమైతే కనబడలేదు, కానీ అగ్ని దిగిరాగా అగ్నిలోండి అది స్వరం వినపడగా ఆ స్వరాన్ని వింటూ ఉన్నాడు. ఆ స్వరంతో ఆయన మాట్లాడుతుండగా మాట ప్రకారం ఈయన ఈయన మాట్లాడేవాడు, అయ్యా ఇది కావాలయ్యా, ఇలా ఉందయ్యా అంటే ఆయన అటుపక్కన అగ్నిలోండే మాట్లాడాడు. దహించు అగ్ని అయినా దేవుడు మేఘంలోండి అగ్నిలోండి వచ్చి ఆయనతో మాట్లాడేవాడు. ముఖాముఖిగా ఆయనతో మాట్లాడినా అటువంటి ప్రవక్త ఇంకెవ్వరు కూడా లేరు. మిగతా అనేక మంది ఉన్నారు, ఎవరైనా సరే మాట్లాడడానికి వెరచేవారు, భయపడేవారు. కానీ మోషే అలా లేడు. ఆయన దగ్గరికి వెళ్ళి ముఖాముఖిగా మాట్లాడేవాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు, ఏ మాత్రం భయము గాని ఏ మాత్రం జంకు గాని లేకుండా ఐగుప్తుల ఫరో ఎదుట ధైర్యంగా నిలబడిన ధీరుడిగానే ఉన్నాడు. అటువంటి కృప, అటువంటి దయ మోషేకి దేవుడు దయచేసి ఈ ద్వితీయోపదేశ కాండం వరకు కూడా ఐదు పంచకాండ, నాలుగు పంచకాండాలు మొత్తం అన్నింటిలో కూడా దేవుడు అన్నిట్లో కూడా అతని గురించి వ్రాయించి అతను అంత గొప్ప చేసి మోషే వంటి వాడిక పుట్టలేదు అంటున్నాడు. అలా ముఖాముఖిగా ఉన్నవాడు.